Mahapadmatavi సంస్థా Kadamba Vanavasini Sudhasagara Madhyastha Kamakshi Kamadayini. ఈ శ్లోకం అమ్మవారి దివ్య స్వరూపాన్ని, ఆమె సాన్నిధ్యం ఉన్న ప్రదేశాలను మరియు భక్తులకు ప్రసాదించే కటాక్షాన్ని తెలియజేస్తుంది. అమ్మవారు సుధాసాగర మధ్యంలో ఆధ్యాత్మిక ప్రకాశంతో వెలుగొందుతారు. ఈ సుధాసాగరం అమృతంతో నిండి పరిపూర్ణ ఆనందం మరియు జ్ఞానానికి ప్రతీకగా ఉంటుంది. అమ్మవారి సాన్నిధ్యం భక్తుల జీవితాల్లో దివ్య చైతన్యాన్ని నింపుతుంది. అమ్మవారు కదంబ వనంలో నివసిస్తూ ప్రకృతి అందం, శక్తి మరియు శాంతిని ప్రతిబింబిస్తారు. ఈ కదంబ వనం భక్తుల కోరికలను ఆకర్షించి వారి ప్రార్థనలకు ప్రతిఫలంగా ఆశీర్వాదాన్ని ప్రసాదించే వటవృక్షంలా ఉంటుంది. ఇది వర్షాలకు మూలమైన శక్తిగా, విశ్వానికి జీవకారకంగా ఉంటుంది. ఆమె Kamakshi దేవిగా ప్రసిద్ధి పొంది ఆమె కటాక్షంతోనే భక్తుల కోరికలు నెరవేరుతాయి. ఈ స్వరూపం ప్రేమ, దయ మరియు శ్రేయస్సుకు ప్రతీక. ఆమె దివ్య స్వరూపం భక్తుల హృదయాలను శుద్ధం చేసి ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. ఇప్పుడు మొదటి నామం యొక్క అర్థం తెలుసుకుందాం. Mahapadmatavi సంస్థ. ఈ నామం అమ్మవారి దివ్యస్థితిని మరియు మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సులభంగా వివరిస్తుంది. Mahapadmatavi అనగా 1000 దళములు కలిగిన పవిత్రమైన కమలాల అరణ్యం. ఈ కమలాలు మన శరీరంలోని సహస్రార చక్రానికి ప్రతీక. సంస్థ అనగా స్థిరంగా నివసించడం లేదా స్థాపించబడినది. ఈ నామం ద్వారా మనకు ఏమి తెలుస్తుందంటే అమ్మవారు ఈ మహాపద్మాలతో నిండిన ఆత్మస్వరూప స్థలంలో స్థిరంగా నివసిస్తారని. సహస్రార చక్రం మన శరీరంలోని అత్యంత పవిత్రమైన శక్తి కేంద్రం. ఈ చక్రం వికసించడం అంటే మన చైతన్యం పరిపూర్ణ స్థితిని చేరుకుని పరమాత్మతో ఐక్యమవడమే. దీనిని సాధించడానికి మన హృదయం స్వచ్ఛంగా, మనస్సు సమతులంగా ఉండాలి. ఈ దివ్య ప్రక్రియ మహాపద్మాటవిగా సూచించబడింది. అంటే మన ఆత్మ దైవిక చైతన్యంతో మమేకమవడమే. ఈ నామం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక స్పష్టమైన దిశను చూపుతుంది. సహస్రార చక్రం పూర్తిగా వికసించినప్పుడు మనం పరమశాంతి, పరిపూర్ణ ఆనందం మరియు దైవిక ఐక్యతను పొందుతాము. Mahapadmatavi సంస్థ అనేది మన ఆత్మను దివ్య చైతన్యంతో కలిపే ఆధ్యాత్మిక వికాసానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక ఈ శ్లోకంలో రెండవ నామం Kadamba Vanavasini. ఈ నామం అమ్మవారి నివాస స్థలాన్ని, దాని ఆధ్యాత్మికతను మరియు విశ్వానికి ప్రసరించే శక్తిని అందంగా ప్రతిబింబిస్తుంది. కదంబ వనము అనగా కదంబ వృక్షాలతో నిండిన ఒక పవిత్రమైన అరణ్యం. ఈ వనం కేవలం ప్రకృతి సౌందర్యానికి గుర్తు కాకుండా భక్తుల కోరికలను తీర్చే శక్తి మరియు జీవకారక శక్తికి కూడా ప్రతీక. అమ్మవారు ఈ కదంబ వనంలో నివసిస్తూ భక్తుల జీవితాల్లో ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని ప్రసాదిస్తారు.
ఈ వనం వర్షాలను ప్రసాదించే శక్తిగా, ప్రకృతికి జీవం అందించే మూలాధారంగా భావించబడుతుంది. ఇది దివ్యత, ప్రకృతి మరియు శక్తి మధ్య పరిపూర్ణ సమతులతను సూచిస్తుంది. వనవాసిని అంటే ఈ పవిత్ర వనంలో నివసించే దేవత. అమ్మవారు కదంబ వనంలో సకల శక్తులను సమన్వయించి భక్తుల కోరికలను తీర్చే శక్తిగా నిలుస్తారు. ఆమె సాన్నిధ్యం భక్తుల హృదయాలను శాంతితో, శ్రేయస్సుతో మరియు దైవిక చైతన్యంతో నింపుతుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మూడవ నామం Sudhasagara Madhyastha. ఈ నామం అమ్మవారి దివ్యస్వరూపాన్ని, ఆధ్యాత్మికతను మరియు భక్తులకు ఆమె అందించే పరిపూర్ణ ఆనందాన్ని సూచిస్తుంది. సుధా అంటే అమృతం. ఇది శాశ్వత ఆనందానికి మరియు దివ్య చైతన్యానికి ప్రతీక. సాగర అనగా సముద్రం. అది అనంత విశాలత, శక్తి మరియు శాంతిని సూచిస్తుంది. మధ్యస్థ అనగా ఆ సముద్రం మధ్యలో స్థిరంగా ఉండడం. ఈ నామం మనకు అమ్మవారి సాన్నిధ్యం అనుభవించిన భక్తులు పొందే దివ్యానుభూతిని వివరంగా తెలియజేస్తుంది. ఆమె సుధాసాగరంలో ఉండి భక్తుల జీవితాల్లో శాంతి, ఆనందం మరియు జ్ఞానం ప్రసరించేవారుగా నిలుస్తారు. సుధాసాగరం సచ్చిదానందానికి మరియు ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రతీకగా నిలుస్తుంది. భక్తులు తపస్సు, ధ్యానం మరియు శ్రద్ధతో ఆమె సాన్నిధ్యాన్ని పొందినప్పుడు ఈ సుధాసాగరంలోకి ప్రవేశించి పరమదివ్యతను అనుభవిస్తారు. Sudhasagara Madhyastha అనే నామం మన ఆధ్యాత్మిక ప్రయాణానికి దిశను చూపుతుంది. ఇది పరమశాంతి, పరిపూర్ణ ఆనందం మరియు దివ్య చైతన్యంతో మన జీవితాలను నింపగల గొప్ప తత్వాన్ని తెలియజేస్తుంది. అమ్మవారి సాన్నిధ్యం భక్తుల హృదయాల్లో దివ్య కాంతిని వెలిగిస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో నాలుగవ నామం Kamakshi. Kamakshi నామం అమ్మవారి దివ్య కటాక్షాన్ని, భక్తుల కోరికలను తీర్చే పరమశక్తిని మరియు ప్రేమతత్వాన్ని అద్భుతంగా ప్రతిబింబిస్తుంది. కామ అంటే కోరికలు, అక్షి అంటే కళ్ళు. Kamakshi అంటే ఆమె కటాక్షం ద్వారా భక్తుల కోరికలు తీరిపోయే దివ్య స్వరూపిణి. బ్రహ్మదేవుడు అమ్మవారికి ఈ నామాన్ని ప్రసాదించారు. అమ్మవారు చిదగ్ని కుండం నుంచి ఆవిర్భవించిన అనంతరం ఆ తల్లి కటాక్షంతో దేవతలందరి కోరికలు తీరిపోతాయి. అమ్మవారి ఒక్క కటాక్షంతో వారందరూ పరిపూర్ణతను పొందారు. అందుకే బ్రహ్మదేవుడు అమ్మవారిని Kamakshi అని ఆపాదించారు. Kamakshi నామం కేవలం కోరికల తీర్పుకు మాత్రమే పరిమితం కాదు, ఇది భక్తుల ఆధ్యాత్మిక ప్రగతికి దారిచూపే దివ్యతత్వాన్ని కూడా తెలియజేస్తుంది. అమ్మవారి త్రినేత్రాలు సృష్టి, స్థితి మరియు లయం త్రిగుణాలను సూచిస్తాయి.
ఈ త్రినేత్ర శక్తి విశ్వానికి సమతులత, శ్రేయస్సు మరియు చైతన్యాన్ని అందిస్తుంది.
ఇప్పుడు ఈ శ్లోకంలో ఐదవ నామం Kamadayini. ఈ నామం అమ్మవారి భక్తుల కోరికలను తీర్చడంలోనే ఆమె పాత్ర కాదు, వారి జీవితాల్లో సకల సమృద్ధిని అందించే తత్వాన్ని కూడా వెల్లడిస్తుంది. ఇక్కడ కామ అంటే కోరికలు మరియు దాయిని అంటే వాటిని ప్రసాదించేవారు. Kamadayini అనేది కేవలం కోరికలను తీర్చే దివ్యశక్తి కాదు. అది భక్తుల హృదయాలను జ్ఞానం, శాంతి మరియు దైవానుభూతితో నింపి వారికి సమతులతతో జీవించడానికి సహాయపడే స్వరూపం. Kamadayini నామం మనకు మరొక అంతర్యాన్ని తెలియజేస్తుంది. భక్తుల కోరికలను తీర్చడమే కాకుండా భౌతిక ఆనందానికి అతీతమైన పరిపూర్ణ ఆనందాన్ని, ఆధ్యాత్మిక వికాసాన్ని అందించడం. అమ్మవారి దృష్టిలో కోరికలు తీరడం అనేది కేవలం భౌతిక అవసరాలు నెరవేరడం మాత్రమే కాదు, అది భక్తుల ఆత్మను పరమ దివ్య చైతన్యంతో మమేకం చేయడానికి ప్రారంభమయ్యే స్థితి.